ఇది కేదారేశ్వరాలయం. అయితే ఆలయానికి ఎదురుగా మనకి కుడివైపున పార్శ్వనాథుని శిల్పం కనిపిస్తుంది. ఈ పార్శ్వనాథుని శిల్పం కారణంగా ఇది ఒకప్పుడు జైన దేవాలయం అని అంటారు. కానీ జైనానికి సంబంధించిన ఎట్లాంటి ఆధారాలు లేవు. ఇది పూర్తిగా శివాలయం అని చెప్పచ్చు. అందుకు తగ్గ ఆధారాలు కూడా నేను చూపిస్తాను. ఆలయానికి దక్షిణం వైపు నుంచి ఇక్కడ చూసారా, వినాయక శిల్పం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ తిరిగి వినాయక శిల్పం, పడమటి భాగంలో హనుమంతుడి శిల్పం కనిపిస్తుంది. ఇక్కడ మనకి నా శివలింగము, ఇటువైపు నంది కనిపిస్తున్నాయి పడమటి భాగంలో. ఇప్పుడు ఉత్తరం వైపుకి వచ్చేసాం. ఇక్కడ చూడండి, వైష్ణవ శిల్పం, శంఖ చక్రాలు పూనిన శిల్పం, కింద మనకి గద కూడా కనిపిస్తుంది. ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఈ శిల్పం. ఇక్కడున్న ప్రధాన ఆలయాలను మూడు చుట్లు తిరగాలి, అప్పుడైతేనే ఈ శిల్పాలను మనం పూర్తిగా చూడగలుగుతాము. ఇట్లా ఇంకా ముందుకొద్దాం. ప్రదక్షిణ మార్గం చివర్లో అన్నమాట సరస్వతీదేవి కనిపిస్తుంది. అంటే నాలుగు వైపులా కూడా శైవ వైష్ణవ సంబంధ శిల్పాలే కనిపిస్తున్నాయి. కాబట్టి ఇది ఖచ్చితంగా ఇది పునర్నిర్మించబడ్డ దేవాలయం కాదు. ప్రదక్షిణ మార్గంలో దక్షిణ వైపు ఆలయం మధ్యలో మనకి బ్రహ్మ శిల్పం కనిపిస్తుంది, మూడు తలలు. అటువైపు సరస్వతీదేవి, ఇటువైపు బ్రహ్మ కనిపిస్తుంది. చూసారా? ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar. Thank you.